దత్త జయంతిని పురస్కరించుకుని షిరిడి సాయి మందిరంలో గత వారం రోజులుగా కొనసాగుతున్న గురుచిత్ర పారాయణం గురువారం ముగిసింది. ప్రముఖ వైదిక పండితులు తిగుళ్ల విశ్వశర్మ, రాజేశ్వర శర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించారు. సామూహిక పంచామృతాభిషేకము, అష్టోత్తర శతనామార్చన, కలశ ఉద్వాసన, అవభృత స్నానం, తీర్థప్రసాద వితరణ, మహదాశీర్వచనం, అన్నప్రసాద వితరణ జరిగింది. కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, పురుషోత్తమరావు, కంచి కిషన్, కడలి రామకృష్ణారావు, చిలకమారి గంగాధర్, యాదగిరి మారుతిరావు, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మృత్యుంజయ సర్వే దేవధీనాం పతయే నమో నమో వృషాయ విద్యాే క్షేత్రాణాం పతయే నమో ఔషధీనాం పతయే నమో నమః ఉచ్చయే స్థేనానాం పతయే స్నాయూనాం పతయే నమో నమో నిచేరవే నమో నమ ఉష్ణేషివే గితానేభ్యశ్చ వో నమో నమః భ్యశ్చ యానేభ్యశ్చ వో నమో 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 శ్వేతశితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యోక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ కేశుమతే చ నమో వస్వన్యాయ చ నమః శ్రోతస్యాయ చ ద్వీప్యాయ చ పరజాయ చ నమో మధ్యమో మన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రవిశ్రవాయ చ కవచినే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషణ్ణ నమః కూప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తాయ నమః శిష్యాయ చ మేన్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ ఇరిణ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్హ్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ కిరీటేభ్యో హృదయే హస్పదే దరిద్రన్నాం పురుషాణామేషాం పశూనాం మా క్షయద్వీరస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే యోశ్చమనురాయజేపి స్తనువో రుద్రరీరిషః లోకే తనయే మాన ఆయుషిమానో భామినో వనే ఉత పురుషగ్నే క్షయద్వీరాయ సున్నమస్తో మే అస్తు అతిరఖాదో మఘవత్యస్తనుష్వమేత్వస్తు తవ హేతయః మసి మహత్యర్ణవేంతరిక్షే హితాః ఏ భూతానామధిపతయో విశికారి ప్రచరంతి సృగావందో నిషంగే स्थेभ्यो नमस्ते नो मृडयन्तं गोजम्भे ददामि यं भगं यजामहे పుష్టివర్ధనో ఉర్వారుకమిశ్రమయుతం పాశాప్రణానాన్ గ్రంథిరసి రుద్రో మావిషాంతకః తేనాన్నేనాప్యం యో రుద్రో అగ్నౌ యో అప్సు యవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. స్తోతృభ్యో మహి గోత్రారుదాసి భూయిష్టభాజో అధరిం శిష మే శరీరాణి చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే శేషశ్చ మే భగశ్చ మే యందా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే రుదిశ్చ మే విశ్వం చ మే.
రగన.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. స్వామి యొక్క దివ్యమంగళ స్వరూపం, స్వామి ఎన్ని అవతారాలు ఎత్తినాడు అనేది మనకు శ్రీమద్ భాగవతం తెలియజేస్తుంది. స్వామి యొక్క అవతారాలు మనందరికీ తెలిసినవి పదైతే తాను అవతారాలు ఎత్తినవి 21 అవతారాలు. ఈ 21 అవతారాల్లో 6వ అవతారమే సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం. ఆ అవతారం మార్గశిర మాసంలో, నేటి రోజున మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఒక పౌర్ణమి రోజు సాక్షాత్తు పరమాత్ముడు అవధూతగా అవతరించి, అన్ని అవతారాలకి పరిసమాప్తి ఉంది కానీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారానికి పరిసమాప్తి లేదు కనుక అటువంటి అవతారాన్ని ఎత్తి ఒక గురు రూపాన్ని పొంది మనలో ఉండేటువంటి ఒక అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానాన్ని ప్రసారించడానికి ఎన్నో పరీక్షలను పెట్టి ఆ పరీక్షలలో నెగ్గేట్టుగా చేసేటువంటి ఒక మనస్తత్వాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక శక్తిని కూడా భగవంతుడే మనకిచ్చి ఎవరు ఏ మార్గంలో వెళ్తే బాగుంటుందో ఆ మార్గాన్ని నిర్దేశించి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ కూర్చొని 7 రోజులు పారాయణం చేస్తే ఏదో పుణ్యం కలుగుతుంది అనేటువంటి ఒక భావన చేత అందరం కూర్చున్నాం. పుణ్యము వస్తుందో రాదో భగవంతుడికి తెలుసు, కానీ ఇక్కడ కూర్చొని పుస్తకం చదివినంత సేపు లేదా మన మనస్సును ఇక్కడ పెట్టినంత సేపు, మన నోటితోటి భగవంతుని యొక్క నామాన్ని పలికినంత సేపు ఒక పాపకర్మ చేయకుండా మన మనస్సును శరీరాన్ని ఇక్కడనే పెట్టినాం అంటే అంత సమయం పాటు పాపకర్మ చేయకుండా భగవంతుని సమీపంలో ఉంచడానికి ఒక యోగ్యమైన మార్గాన్ని చూపించిన వాడినే గురువు అంటారు. అటువంటి గురువు అవతారాన్ని ఎత్తి ఇక్కడ గురు చరిత్ర పారాయణాన్ని సామూహికంగా చేయించినారు. మహేశ్వర రూపంలో మేము ఉద్భవించినాం. ఏ కారకుడిగా, ఆత్రేయుడిగా అంటే సోముడిగా, చంద్రుడిగా జన్మించినాడు బ్రహ్మదేవుడు. శంఖచక్ర గదాపద్మ వనమాల విభూషితుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి స్థితికారకుడుగా జన్మించినాడు. దుర్వాస మహామునిగా, దూర్వాసుడు అని అంటాం కానీ దుర్వాస మహామునిగా సాక్షాత్తు రుద్రాంశతో జన్మించినాడు. ఆ మూడు స్వరూపాలలో అక్షమాల కమండలము ధరిస్తాడు బ్రహ్మదేవుడు. అక్షమాల అంటే మనందరికీ తెలిసింది ఏంటంటే ఏదో జపమాలలో 108 పూసలు ఉంటాయి. ఆ నుండి క్ష వరకు ఉండేటువంటి ఏ అక్షరాలు ఉన్నాయో ఆ అక్షరాలన్నింటికీ ఆధిభూతమైనటువంటి ఒక స్వరూపము సాక్షాత్తు జగన్మాత స్వరూపము కనుక దానికి అక్షమాల అని పేరు. ఆ అక్షమాల ధరించినటువంటి ఒక బ్రహ్మరూపముగా, అట్లాగే శంఖము చక్రముతో కూడినటువంటి ఒక శ్రీమన్నారాయణమూర్తిగా దుర్వాస మహాముని సాక్షాత్తు బ్రహ్మ విద్యను బోధించి ఈనాటికి కాంచీపురంలో అమ్మవారి యొక్క దివ్య ఆరాధన జరిగేది బ్రహ్మ విద్య ఏదుందో ఆ విద్యతోటే దేవి ఆరాధన జరుగుతుంది. అటువంటి బ్రహ్మ విద్యను మొట్టమొదటిసారిగా ప్రతిపాదించినటువంటి ఒక స్వామి దుర్వాస మహాముని.
వైభవంగా దత్త జయంతిని పురస్కరించుకొని 108 మంది భక్తులచే సప్తాహ దీక్షగా దత్తపారాయణం చేసుకుంటూ ఈరోజు దత్త పౌర్ణమి రోజు మనము ఆ యొక్క అధ్యాయాలు కంప్లీట్ చేసుకొని అర్చకుడు చెప్పిన విధాన్ని మనము ఆచరిస్తే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అందులో ప్రతి ఒక్కరూ ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఆచరిస్తేనే అన్నీ దొరుకుతాయి. ఆచరించిన వారికి ప్రతి ఒక్కటి మన సొంతంగా ఉంటుంది. సాయినాథుని కోవెలలో జరిగే ప్రతి కార్యక్రమానికి సంబంధించిన సప్తాహాలే కానీ, బాబా పారాయణమే కానీ, దత్త పారాయణమే కానీ వీటిలోని సారాంశమును మన మనస్సులో నిలుపుకొని ఆచరించినట్టయితే మనకు ప్రతిదీ మన ఇంట్లో సుఖ సంతోషాలు, శుభాలు, ఆరోగ్యము అన్ని విజయాలు చేకూరుతాయని మనకు పెద్దలు చెప్పారు. ఇటు కార్యక్రమానికి సహకరించిన వారందరికీ పేరు పేరున సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ప్రతి సంవత్సరం చేసుకునే విధంగా ఈ సంవత్సరము గతంలో ఒక్కసారి ఈ విధంగా చేసుకున్నాము, ఇప్పుడు చేసుకున్నాము, చాలా ఆనందంగా కూర్చున్నారు. ఈ ఆనందము మళ్ళీ దత్త పౌర్ణమి పారాయణ చేసుకున్నప్పుడు దాకా మీ మనసులో ఉండి మళ్ళీ పారాయణ చేసుకోవడానికి నూతన ఉత్తేజంతో ఈ మందిరం రావాలని కోరుకుంటున్నాం.